Hero Raj Tarun Lavanya case పూటకో మలుపు తిరుగుతోంది. ఈ వ్యవహారంలో అర్ధరాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. ఇప్పటికే తన ప్రియుడు తనకు దక్కాలని వాదిస్తున్న లావణ్య అలా జరగకపోతే చనిపోతానంటూ ఆత్మహత్య లేఖ రాయడం కలకలం రేపుతోంది. రాజ్ తరుణ్ లైఫ్ లేని ఊహించుకోలేను, ఇక ఈ లోకంలో ఉండలేను. వ్యవస్థలపై గౌరవం ఉంది, కానీ నేను ఫెయిల్ అయ్యాను. నాకు తినడానికి తిండి లేదని కన్నీరు పెట్టుకుంటే రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా మాయలో పడి ఆమెతో ఎంజాయ్ చేస్తున్నాడు. అతను నా చావు కోరుకుంటున్నాడు. తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా చావుకు మాల్వి మల్హోత్రా, రాజ్ తరుణ్ కుటుంబ సభ్యులే కారణం. నేను ఆత్మహత్య చేసుకోబోతున్నానంటూ డయల్ 112కు కాల్ చేసింది లావణ్య. అయితే పోలీసులకు సూసైడ్ లెటర్ పంపిన కాసేపటికి తన అడ్వకేట్ తో లావణ్య చాట్ చేసింది. తాను వెళ్లిపోతున్నానని I'm done with my life అంటూ మెసేజ్ పెట్టడంతో సదరు అడ్వకేట్ పోలీసులకు సమాచారం చేరవేశారు. దీంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు లావణ్య నివాసానికి చేరుకొని బలవంతంగా ప్రాణాలు తీసుకోవద్దని కౌన్సిలింగ్ ఇచ్చి నచ్చజెప్పారు. లావణ్యను రాజ్ తరుణ్ మోసం చేశాడని, పెళ్లి చేసుకుంటానని చెప్పి శారీరకంగా వాడుకొని డ్రగ్స్ కేసులో ఇరికించి ప్రస్తుతం మాల్వి మల్హోత్రా అనే హీరోయిన్ తో లివింగ్ రిలేషన్ లో ఉన్నాడంటూ నన్ను దూరం పెట్టాడని, నాకు మీరే న్యాయం చేయాలని నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య. రాజ్ తరుణ్ చేసిన మోసాలకు సంబంధించిన ఆధారాలను పోలీసులకు సమర్పించింది లావణ్య. కాగా లావణ్య కాల్ చేసి బెదిరిస్తోంది, మా అన్నయ్యకు అసభ్యకరమైన మెసేజ్లు కాల్స్ చేస్తోందని ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో లావణ్యపై కేసు నమోదు చేసింది హీరోయిన్ మాల్వి మల్హోత్రా. మరోవైపు లావణ్యకు డ్రగ్స్ అలవాటు ఉంది. ఆమెకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆమె ఆరోపణల్లో వాస్తవం లేదు. గతంలో ఓసారి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి జైలు జీవితం అనుభవించింది. డబ్బు కోసం ఇదంతా చేస్తుందని ఆరోపించాడు రాజ్ తరుణ్. ఇన్ని ట్విస్టులు ఉన్న స్టోరీలో ఇంకా రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.